మేడ్చల్ జిల్లా ఘట్కేసర్ మున్సిపల్ పరిధిలోని ఎదులాబాద్ గ్రామంలో ఉన్న శ్రీ గోదా సమేత మన్నా రంగనాయక స్వామి దేవస్థానంలో శ్రావణ మాసంలో జరిగే బ్రహ్మోత్సవాలు ఈ నెల ఇరవై నాలుగు నుండి ప్రారంభమై ముప్పై ఒకటో తారీఖు వరకు జరిగే కార్యక్రమంలో భాగంగా ఈరోజు శ్రీ గోదా రంగనాయక స్వామి రథోత్సవం కన్నుల పండగగా జరిగింది. ఈ కార్యక్రమానికి మాజీ మంత్రి ఎమ్మెల్యే చామకూర మల్లారెడ్డి, టీపీసీసీ ఉపాధ్యక్షులు తోటకూర వజ్రేష్ యాదవ్, మాజీ ఎమ్మెల్యే మలిపెద్ది సుధీర్ రెడ్డి, బి బ్లాక్ అధ్యక్షుడు వేముల మహేష్ గౌడ్, మాజీ జడ్పీటీసీ మలిపెద్ది శరత్చంద్రారెడ్డి, రేవంత్ అన్న సైన్యం టీం నాయకుడు సింగిరెడ్డి శ్రీకాంత్ రెడ్డి, ఘట్కేసర్ మున్సిపల్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడు మామిళ్ల ముత్యాల్ కుమార్ యాదవ్, పోచారం మున్సిపల్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడు సింగిరెడ్డి శ్రీనివాస్ రెడ్డి పాల్గొని ప్రత్యేక పూజలు నిర్వహించారు. అనంతరం స్వామివారి తీర్థప్రసాదాలు అందజేశారు. బ్రహ్మోత్సవాలకు నగర నలుమూలల నుండి భక్తులు మరియు రాజకీయ నాయకులు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
ఏదులాబాద్ గ్రామంలో మరి రథోత్సవ కార్యక్రమంలో భాగం పంచుకున్నటువంటి జంగయ్య యాదవ్ గారు, సోదర ప్రజాప్రతినిధులందరికీ, ప్రజలకందరికీ పండుగ శుభాకాంక్షలు తెలి తెలియజేస్తూ రంగనాయకుల యొక్క అమ్మవారి ఆశీస్సులు ఈ రాష్ట్రమంతా ప్రజలకంతా ఉండాలని, గౌరవ ముఖ్యమంత్రి గారు చేసి నిర్వహించే కార్యక్రమాలు జయప్రదం కావాలని, బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్ ఇచ్చేది కూడా రాష్ట్రపతి గారు తక్షణమే సంతకం పెట్టి మరి ఇచ్చే విధంగా రంగనాయకుల స్వామి ఆశీర్వాదం ఇవ్వాలని భగవంతుని కోరుకుంటూ సెలవు తీసుకుంటాను.
చాలా మంచి రోజు. ఈ ప్రాంతంలో బ్రహ్మాండమైన గోదాసు వెంకటేశ్వర స్వామి రంగనాయక టెంపుల్ కళ్యాణ కార్యక్రమం నిన్న జరిగింది. కళ్యాణం జరిగిన తర్వాత దేవిని ఊరంతా దింపాలన్న ఆలోచనతో పెద్ద గ్రామ పంచాయతీ ఎదులాబాద్ గ్రామం అనేది ఒక చరిత్ర ఉంది టెంపుల్. ఆ చరిత్రకు అనుగుణంగా ఆ భగవంతుని దర్శనం చేసుకొని మరి అందరం కూడా ఈ ప్రాంతంలో ఉన్నటువంటి ప్రజాప్రతినిధులు, మాజీ ఎమ్మెల్యే సుధీర్ రెడ్డి గారు, అదేవిధంగా ఈ ప్రాంతంలో ఉన్న ప్రతి ఒక్కరు కూడా దేవిని మేము ఒకటే కోరుతా ఉన్నాం. ఈ ప్రాంతంలో ఉన్నటువంటి పేద ప్రజానీకానికి మా గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి అధ్యక్షతన ఈ ప్రాంతంలో ప్రతి ఒక్కరికి పంటలు మంచిగా పండాలని, పిల్లతో అందరూ పిల్లలు తల్లులు అందరూ కూడా చదువుకునే పిల్లలు విద్యార్థులు అందరూ కూడా చక్కగా ఉండి చదువుకొని ఆ అమ్మవారిని కోరేది ఏంటంటే ఈ ప్రాంతంలో ఉన్నటువంటి ప్రజలందరినీ చల్లా కాపాడాలని కోరుతా ఉన్నాం. మా గౌరవ ముఖ్యమంత్రి గారు ఏదైతే ప్రజా శ్రేయస్సు కోసం ఇందిరమ్మ ఇండ్లు స్టార్ట్ చేసిండో, ఎన్ని కార్యక్రమాలు స్టార్ట్ చేసిండో అవన్నిటి కూడా విజయవంతమయ్యేటట్టు ఆ అమ్మవారు ముందుండి నడపాలని చెప్పి ఆ దేవుని కోరుతా ఉన్నాం.